Rajanna Sircilla జిల్లా vemulawada పట్టణంలోని రాజన్న ఆలయానికి సంబంధించిన కోరుట్ల బస్టాండ్ ప్రాంతంలో గల కమాన్కు అతి సమీపంలో డిఎంకే ఫ్యాషన్ వేర్ ఉందని, అందులో లోయెస్ట్ ప్రైస్ అనగా నైంటీ నైన్ రూపీస్కే shirt, నైంటీ నైన్ రూపీస్కే టీషర్ట్స్ కూడా అందిస్తున్నామని, నాణ్యతతో కూడిన డ్రెస్సులను అతి తక్కువ ధరల్లో యువతకు, ప్రజలకు అందించాలనే ఉద్దేశంతోనే గత కొన్నేళ్లుగా విజయవంతంగా బట్టల దుకాణాన్ని రన్ చేస్తున్నానని యజమాని దాసు లోకల్ ఎయిటీన్తో తెలిపారు.
అన్న ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మేము చూపిస్తాం మీకు డిఎంకే ఫ్యాషన్ వేర్ అంటే ఎందుకు ఇంత పబ్లిక్ వస్తారంటే మీకు ఒక్కసారి క్వాలిటీ చూపిస్తా చూడొచ్చు అన్న. దీని మీద ఎంఆర్పి ట్యాగ్ చూడొచ్చు అన్న, త్రీ నైంటీ నైన్. బట్ మనం ఇచ్చేది కేవలం కేవలం వంద రూపాయలు మాత్రమే అన్న, వంద రూపాయలకి ఇస్తున్నాం. దీంట్లో టీ షర్ట్లే కాకుండా shirts కూడా ఇస్తామన్న. షర్ట్లు కూడా చూడొచ్చు, కాలర్ టీ షర్ట్లు కూడా ఇంతే అన్న, చూడొచ్చు.
ఎంత ఈ price?
Online model ninety nine rupees only. దీంట్లో షర్ట్లు కూడా అన్న, ఈ షర్ట్లు అయితే ఎవరితో కాదన్న, టీ షర్ట్లు ఇంచుమించు ఎవరన్నా ఇస్తూ ఇస్తుండొచ్చు కానీ మీకు shirts చూడొచ్చు అన్న. ఇది సేల్ అన్న. ఇది దీంట్లో ప్రతి ఒక్కటి ఉంటుంది అన్న, ప్రింటెడ్ కానీ ప్లెయిన్ కానీ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఇది చూడొచ్చు అన్న, ఫిలాఫిల్ క్లాత్ ఇది ఓన్లీ నైంటీ నైన్ అన్న. ఇది దీంట్లో టీ షర్ట్లు అవి ఇవి నాణ్యత మంచిగా ఉంటుంది అన్న. మనం ఏంటంటే రీజనబుల్ పబ్లిక్కి మనం రీజనబుల్ రేట్ ఇవ్వాలని చెప్పేసి రీజనబుల్ రేటుతోనే మేము సేల్ చేస్తున్నాం. మాకు ఇంకా కొంచెం పబ్లిక్ చాలా మంది తక్కువ మందికి తెలుసు, చుట్టుపక్కల అందరికీ తెలుసు, మీ ఛానల్ ద్వారా తెలుసుకుంటారని ఆశిస్తున్నాం అన్న.
అంటే
ఒకసారి చూపించచ్చు అన్న క్వాలిటీ క్వాంటిటీ ఎంత అమ్ముతున్నాము ఆ వంద రూపాయల
మార్కెట్లో అంటే ఈ అప్పుడు మీరు తొమ్మిది సంవత్సరాల క్రితం పెట్టినప్పుడు బిజినెస్ ఎంతతో స్టార్ట్ చేసారు, ఇప్పుడు ఎట్లుంది మార్కెట్లో మీ వాల్యూ అంటే కంపేర్ చేస్తే అప్పుడు ఎంతతో స్టార్ట్ చేసారు బిజినెస్?
అన్న? అన్న స్టార్టింగ్ చేసినప్పుడు సిక్స్ ల్యాక్స్ అట్లా ఇన్వెస్ట్మెంట్ చేసి, సో ఎప్పుడైతే ఈ త్రిబుల్ నైన్ కాన్సెప్ట్ మేము స్టార్ట్ చేసినామో అప్పుడు ఇంకా మా సేల్ వచ్చేసి per day two lakhs two lakhs above ఉంటుంది అన్న, బాగానే ఉంటుంది ఇప్పుడు సేల్. ఒకసారి చూడ చూడొచ్చు అన్న, క్వాంటిటీ చూడొచ్చు. నైంటీ నైన్లో ఇంత సేలు ఒకసారి చూపించండి అన్న, మా క్వాంటిటీ ఎంత ఎంత సేల్ ఎంత పెట్టినామో చూడండి. ఇవి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఎక్సర్సైజ్లో చూడొచ్చు అన్న, shirts ఎన్ని ఉన్నాయి చూడొచ్చు. దీంట్లో ప్రతి ఒక్కటి ఇది లేటెస్ట్ ప్రింట్ అన్న, shirts బాగుంటాయి.
Rajanna Sircilla జిల్లా వ్యాప్తంగా vemulawada పట్టణంలో అతి తక్కువ ధరల్లో నాణ్యమైన దుస్తులను అందిస్తున్న ఏకైక బట్టల దుకాణం డిఎంకే ఫ్యాషన్ వేర్ అని దాసు చెబుతున్నారు.